రోజు ఒక స్పూన్ ఆవు నెయ్యి తింటే శరీరంలో జరిగే ఐదు అద్భుతమైన మార్పులు. నెయ్యి అంటే కొవ్వు అనుకొని భయపడుతున్నారా? కానీ ఆవు నెయ్యి అనేది చాలా మంచిది. ఆవు నెయ్యి అనేది కొద్ది కొద్దిగా తినడం వల్ల శరీరానికి చాలా లాభం జరుగుతుంది. రోజు ఒక స్పూన్ ఆవు నెయ్యి తినడం వల్ల శరీరంలో జరిగే ఐదు అద్భుతమైన మార్పుల గురించి తెలుసుకుందాం. మొదటిది బ్రెయిన్ షార్పనింగ్. మెదడు యొక్క మెమొరీ మరియు ఫోకస్ అనేది పెరుగుతుంది. ఆవు నెయ్యిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మరియు డిహెచ్ఏ ఇవి మెదడుకి పోషణ ఇస్తాయి. ఫోకస్, కాన్సన్ట్రేషన్, లెర్నింగ్ పవర్ అనేది బాగా పెరుగుతుంది. రెండోది డైజెస్టివ్ సిస్టమ్ అనేది సూపర్ యాక్టివ్ అవుతుంది. ఆవు నెయ్యిలో ఉండే బుటూరిక్ యాసిడ్ వల్ల పేగులు అనేవి బలంగా పనిచేస్తాయి. అందుకే పూర్వకాలంలో భోజనం అనేది మొదటగా నెయ్యితో ప్రారంభించేవారు. మూడోది ఫ్యాట్ లాస్లో సహాయపడుతుంది. ఆవు నెయ్యిలో గుడ్ ఫ్యాట్ ఉంటుంది. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని బర్న్ చేసి మెటబాలిజంను స్పీడ్ చేస్తుంది. నాలుగోది జాయింట్స్ లూబ్రికేషన్. ఆవు నెయ్యిలో ఉండే గుడ్ ఫ్యాట్స్ వల్ల జాయింట్స్కి.